ఓం శ్రీ గురుభ్యో నమః. అమ్మ, వాక్శక్తి అంటే ఏమిటి అని అడిగారు అన్నట్టు. ఈ ప్రపంచంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఒక మానవ జన్మకి, అంటే ఒక మనిషికి మాత్రమే భగవంతుడు వాక్కుని ప్రసాదించాడు. ఏ జంతువు ఏ పక్షి కూడా మాట్లాడలేదన్నట్టు. అలాంటిది మానవుడికి ఇచ్చినటువంటి ఈ యొక్క వాక్కుని దుర్వినియోగం చేయడం వల్ల వాక్కు అనేది పని చేయదన్నట్టు. ఎందుకలా అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మాట్లాడుతూ ఇతరుల పైన నిందలు వేస్తూ జీవించేటువంటి వాడు రాక్షసుడితో సమానం అన్నట్టు. మరి వాక్కు ఎలా పనిచేస్తుంది? ట్వంటీ ఫోర్ అవర్స్ మాట్లాడుతున్నావు కదా, ఎక్కడ కంట్రోలింగ్ ఉంది? ఏది అవసరమో దానిని మాత్రమే మాట్లాడితే, ఒక సాధన పరంగా ఆధ్యాత్మిక పరంగా ఉన్నట్లయితే, గురువులను నమ్మి నువ్వు సాధనలు చేసినట్లయితే అప్పుడు నీ యొక్క వాక్ పవర్ అనేది పని చేస్తుంది అన్నట్టు. మరి ప్రతి ఒక్క మానవుడికి శక్తి ఉంటుంది, కానీ అది నిద్రాణంగా ఉంటుంది అన్నట్టు. ఎప్పుడైతే కుండలిని శక్తి జాగృతం అవుతుందో నీ యొక్క పంచేంద్రియాలతో పంచకర్మలు చేస్తూ నీ యొక్క వాక్ శక్తిని పెంచే అవకాశం ఉంటుందన్నట్టు. మరి ఇలాంటి విషయాలని పక్కన పెట్టేసి ఏది పడితే అది మాట్లాడుతూ, నెగిటివ్గా మాట్లాడుతూ, నెగిటివ్గా ఆలోచిస్తున్నటువంటి వాళ్ళ యొక్క వాక్కు అస్సలు పని చేయదు. జై గురుదేవ.